Hi friends, welcome to our channel. Srinu ఎంత అర్జెంటుగా వాష్రూమ్ వస్తుందని చెప్పినా సరే పద్మ వినదు. బలవంతంగా శ్రీనుని అక్కడే కూర్చోబెట్టేస్తుంది. ఇక బలవంతంగా శ్రీను కూర్చొని ఉండగా అది చూసిన బిట్టు, ఏంటి మావయ్య ఇలా చేస్తుంది అత్త అంటే, లేదురా మీ అత్త అలాగే చేస్తుంది, ప్లాన్ మొత్తం చెడగొట్టేస్తుంది. సరే సరే మావయ్య అయితే నేను ప్లాన్ బిని వర్కౌట్ చేస్తాను అని బిట్టు చెప్పడంతో చేయరా చేయరా అని చెప్పగా ఇక వెంటనే వెళ్ళి బిట్టు పక్కనే ఉన్న అగ్గిపుల్లని తీసుకొని నెమ్మదిగా పద్మ పైట చెంగుని అంటిచేస్తాడు. అది చూసిన వెంకట్రావు మంట మంట అని గట్టిగా అరవడంతో వెంటనే ఇక పద్మ అయ్యో మంటలు అని చెప్పి తన పైట చెంగును పట్టుకుని అరుస్తూ ఉంటుంది. ఇక అది చూసి రఘురామ్, జానకి వాళ్ళందరూ చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక మరో పక్క నుంచి పార్వతి అయ్యో నీళ్ళు ఎవరైనా తీసుకొచ్చి జల్లండి అని చెప్పడంతో పక్కనే ఉన్న నీళ్లు చెంబుని తీసుకొచ్చి రఘురామ్ పద్మ పైట కొంగు పైన ఉన్న మంటని ఆర్పేస్తూ ఉండగా మొత్తానికి మంట ఆరిపోతుంది. మరోవైపు ఆద్యని కిడ్నాప్ చేసి తీసుకువచ్చిన వాళ్ళు ఆద్యని పెళ్లి కూతురుగా రెడీ చేస్తారు. ఇక ఆదిత్య కూడా పెళ్లి కొడుకు ఇక పీటల మీద కూర్చొని ఉంటూ ఉంటాడు ఆదిత్య. ఇక పీటల పైన కూర్చోబెట్టిన తర్వాత పంతులు గారండి మొదలు పెట్టండి అని చెప్పడంతో ఇక పంతులు గారు పూజ మొదలు పెడతారు. ప్రభాస్ మాత్రం అంకుల్ నేను వెళ్ళిపోతాను అని అనడంతో ఇక ఆదిత్య వాళ్ళ నాన్న ఎందుకు నీ వల్లే కదా ఇదంతా జరిగింది, నువ్వు కూడా పెళ్లి చూసి వెళ్దు గాని అని ప్రభాస్ని ఎక్కడికి వెళ్లకుండా ఆపుతాడు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక ఆద్య ఫోన్ పట్టుకుని నుంచొనుండగా అమ్మాయిని తీసుకురండి అని చెప్పడంతో ఆద్య దగ్గర ఉన్న ఫోన్ని పక్కన ఉన్న ఆడవాళ్ళు తీసేసుకుంటారు. ఇక బలవంతంగా ఆద్యని అక్కడ తీసుకొచ్చి కూర్చోబెడతారు. ఆద్య మాత్రం ముఖం మార్చుకొని కూర్చొని అయ్యో ఒక పక్కన శౌర్య చూస్తే పెళ్లి మండపానికి వెళ్ళలేడు, అక్కడ చూస్తే పెళ్లి జరిగేలా ఉంది, ఎలాగైనా ఈ పెళ్లిని ఆపాలి ఎలాగా అని చెప్పి మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సడన్గా ఆద్య మనసులో ఏదో ప్లాన్ని అమలు చేస్తూ ఉంటుంది. వెంటనే ఏడవడం స్టార్ట్ చేస్తుంది. ఇదేంటి ఆద్య ఎలా ఏడుస్తున్నావు అని ఆదిత్య అడగడంతో పక్కనే ఉన్న వాళ్ళ ఫ్రెండు మరి కిడ్నాప్ చేసుకుని తీసుకొచ్చి పెళ్లి చేస్తుంటే ఏడవకుండా నవ్వుతుందా అంటే, లేదు లేదు నేనేమి అందుకు ఏడవటం లేదు అని ఆద్య అంటుంటే, మరి దేనికి నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అందుకే ఏడుస్తున్నావా అంటాడు ఆదిత్య. అది కూడా కాదు అని ఆద్య అనడంతో ఓహో మీ నాన్నగారు గుర్తొచ్చారా అంటాడు ఆదిత్య. లేదు మా నాన్నగారిని చంపినవాడు నాకు గుర్తుకు వచ్చాడు, అదిగో ఆ శ్రీను నాకు గుర్తుకు వచ్చాడు, నన్ను పెళ్లి చేసుకోవడం కోసం ఆ శ్రీను మా నాన్నని చంపాలనుకున్నాడు, కానీ నేను మాత్రం ఆ శ్రీను మీద ఎలాగైనా పగ తీర్చుకుందాం అనుకున్నాను. తన ముందే వేరే వాళ్ళ చేత్తో మెళ్ళో తాళి కట్టించుకుని ఎలాగైనా సరే నా పంతం నెగ్గించుకుందాం అనుకున్నాను. జీవితంలో కోలుకోలేని దెబ్బ కొట్టాలని అనుకున్నాను. కానీ వాడు ఈ పెళ్ళి చూడకుండానే, నా పెళ్ళి వాడు చూడకుండానే జరిగిపోతుందేమోనని చాలా బాధగా ఉంది, అందుకే ఏడుస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. ఇక ఆద్య అలాగే ఏడుస్తూ, ఆదిత్య నా కోరిక తీరుస్తావా, నన్ను ఎలాగో కిడ్నాప్ చేసావు కదా, అలాగే శ్రీనుని కూడా కిడ్నాప్ చేసి తీసుకువచ్చి శ్రీను ముందే నువ్వు నా మెళ్ళో తాళి కడతావా అని అడుగుతూ ఉంటే, డాడీ చేద్దామా అని ఆదిత్య వాళ్ళ నాన్నని అడుగుతూ ఉంటే ఇక వాళ్ళ నాన్న మాత్రం రే ఇప్పటికిప్పుడు వాడిని కిడ్నాప్ చేసుకొచ్చి దీని ముందు తీసుకొచ్చి కూర్చోపెట్టాయి, దీని కోరికలు తీర్చాలంటే కుదరదురా బాబు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. పంతులు గారండి మీరు మంత్రాలు చదవండి, అరే నువ్వు తాళి తీసి మెళ్ళో కట్టరా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు ఆదిత్య వాళ్ళ నాన్న. ఇక ఆద్య మాత్రం ఊరుకోకుండా గట్టిగా ఏడవడం స్టార్ట్ చేస్తుంది. మీ నాన్న చెప్పాడు కదా అని చెప్పి ఏదైనా చేసేస్తావా నువ్వు, నా ఆఖరి కోరిక తీర్చవా నువ్వు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. నా చిన్న కోరిక కూడా తీర్చకపోతే నువ్వు మొగుడు అవుతావు కానీ మగాడు అవ్వవు. నిజంగా గనక నువ్వు శ్రీనుని తీసుకొచ్చి నా ముందు కూర్చోబెట్టి శ్రీను కళ్ళ ముందు గనక నువ్వు తాళి కడితే నువ్వు మొగుడువు కాదు మగాడు అనిపించుకుంటావు అని చెప్పి రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య మాత్రం ఆలోచిస్తూ ఉండగా ఏంటి అలా ఆలోచిస్తున్నావు, శ్రీను తలుచుకుంటే నీకు భయంగా ఉందా అని ఆద్య అడుగుతుంటే ఇక ఆదిత్య మాత్రం లేదా ఆద్య, నాకు కూడా ఆ శ్రీనుగాడి మీద చాలా కోపంగా ఉంది డాడీ, ఎలాగైనా సరే నువ్వు ఆ శ్రీనుని కూడా కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఇదిగో మా ముందు కూర్చోబెట్టు అని చెప్పి ఇక గట్టిగా చెప్తూ ఉంటాడు ఆదిత్య వాళ్ళ నాన్నగారికి. వాడు వాళ్ళ ఫ్యామిలీ ముందు నన్ను చాలాసార్లు వెధవం చేశాడు డాడీ, ఎలాగైనా సరే వాడిని తీసుకురండి అని చెప్పడంతో ఇక ఆదిత్య వాళ్ళ నాన్న అరే అది నిన్ను రెచ్చగొడుతుందిరా, నువ్వు రెచ్చిపోకు, నువ్వు సైలెంట్గా కూర్చో అని చెప్తూ ఉంటారు. ఇక ప్రభాస్ మాత్రం ఆల్రెడీ ఇలాంటి వాటికి పనికొస్తారని కొంతమందిని నేను పక్కనే పెట్టుకున్నాను, మీరు చెప్పడం ఆలస్యం నేను కిడ్నాప్ చేయించేస్తాను అంటే ఇక ఆదిత్య సరే సరే కిడ్నాప్ చేసి అంటే అయ్యో ఆడవాళ్ళకి వేరే అమౌంట్ మగవాళ్ళకి వేరే అమౌంట్, అప్పుడే నేను చేస్తాను అంటే సరే సరే వెళ్ళి చెయ్యి అని ఆదిత్య చెప్తూ ఉంటాడు. ఇక ఆదిత్య మాత్రం వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి డాడీ ప్లీజ్ డాడీ ఈ ఒక్క పని నా కోసం చెయ్యి అని చెప్పడంతో ఇక ఆదిత్య వాళ్ళ నాన్న ప్రభాస్తో సరే అయితే శ్రీనుని చేయించేయండి కిడ్నాప్ అని చెప్పడంతో వెంటనే ప్రభాస్ అక్కడున్న గూండాలకు ఫోన్ చేసి అదిగో అక్కడ ఉన్న శ్రీనుని మీరు ఎలాగైనా కిడ్నాప్ చేసి తీసుకురండి అని చెప్తూ ఉంటాడు. ఇక అక్కడున్న రౌడీలు మాత్రం ఏంటి ఏంటి పెళ్లి కొడుకుని కిడ్నాప్ చేయడం చాలా కష్టం కదా అంటే లేదు మీకు ఎక్కువ అమౌంట్ ఇస్తానని చెప్పారు, ఎలాగైనా సరే మీరు పట్టుకొచ్చేయండి అని చెప్పడంతో సరే అని చెప్పి వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. ఇక సరే అని చెప్పి ఆదిత్య చాలా హ్యాపీగా కూర్చొని పూజలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు. మరోవైపు శ్రీను వాష్రూమ్కి వెళ్తూ ఉంటాడు. అది చూసిన రౌడీలు వెంటనే శ్రీనుని ఫాలో అవుతూ ఉంటారు. మరో పక్కన పద్మ చీర ఇలా కాలడంతో ఇదేంటి ఇలా జరిగింది అని అందరూ అనుకుంటూ ఉంటే దీన్నేనండి అపశకునం అంటారు అని వెంకట్రావు చెప్తూ ఉంటాడు. అదేంటి అని చెప్పి అందరూ షాక్ అవుతూ ఉండగా ఏంటి అపశకునమా అని పద్మ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే అవును అన్ని పెళ్లిల్లో అగ్నిదేవుడు సాక్ష్యంగా ఉంటే ఇదిగో ఇప్పుడు అగ్ని పగబట్టి ఇలా తగలెట్టాడంటే దాన్ని అపచారం అనే కదా అంటారు అని చెప్తూ ఉంటే ఇక అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇక వెంకట్రావు మాత్రం ఊరుకోకుండా మీరైతే ఏదో తప్పు చేస్తున్నట్టు నాకు అర్థమవుతుంది, అబ్బాయికి అమ్మాయికి ఇష్టపడేగా ఈ పెళ్లి చేస్తున్నారు అని అడుగుతుంటే అవునండి ఇష్టపడే చేస్తున్నాం అని సుందరమ్మ చెప్పడంతో మరి అబ్బాయికి ఇష్టమైతే అబ్బాయి ఏంటి పేట్ల మీద నుంచి సడన్గా లేచి పారిపోయాడు అని అడుగుతూ ఉంటాడు. ఇక శ్రీను పక్కనే కనిపించకపోవడంతో సినయ్య అని చెప్పి అందరూ అరుస్తూ ఉంటారు.
పార్వతి మాత్రం వదిన పంతులు గారు చెప్పింది నిజమే అనుకుంటా, నువ్వు రా వదిన, మనం వెళ్ళి శ్రీనుని వెతుకుదాం అని చెప్పి వీళ్ళు పక్కకు వస్తారు. మరో పక్కన శ్రీను వాష్రూమ్లో ఉండగా రౌడీలు మాత్రం శ్రీనుకి మత్తు మందు పెట్టడానికి రెడీగా ఉంటారు బయట. మరో పక్కన బిట్టు ఇంకా వెంకట్రావు ఇద్దరు కలిసి మొత్తానికి మన ప్లాన్లన్నీ వర్కౌట్ అయినాయి, ఒకవేళ శ్రీనుగాడు ఇక్కడికి వచ్చాడనుకో ఆ పీటల మీదకి రాకుండా చెయ్యాలి అని అనడంతో ఇంకా ఎలా చేస్తాం మావయ్య అని బిట్టు అంటూ ఉంటే ఇంకేముంది మళ్ళీ మనం కిడ్నాప్ చేయించాలి అని వీళ్ళు మళ్ళీ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. మరో పక్కన శ్రీను కోసం కాపు కాచుకున్న వాళ్ళు వెంటనే కర్చీఫ్లో మత్తమందు పెట్టి ముక్కు దగ్గర పెడుతూ ఉంటారు. అలా శ్రీను స్పృహ కోల్పోవడంతో వాళ్ళు ఎత్తుకుపోతూ ఉంటారు. మరో పక్కన బిట్టు ఇంకా వెంకట్రావు కలిసి మావయ్య మన ఇద్దరమే ఉన్నాం కదా, శ్రీనుబాబుని ఎలా చేయగలం అలాగా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అరే కిడ్నాప్ చేయడానికి పెద్ద ప్లాన్ ఏం చేయక్కర్లేదు, ఇదిగో ఈ కర్చీఫ్ని వాడు ముక్కు దగ్గర పెడితే మన ఇద్దరం కలిసి వాడిని అలా లాక్కెళ్ళిపోవచ్చు అని చెప్పి వీళ్ళిద్దరు మళ్ళీ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇక శ్రీను వాష్రూమ్ నుంచి ఎంతకీ రాకపోవడంతో అరే ఏంట్రా వాడు లోపలికి వెళ్ళాడు ఇంకా బయటికి రాలేదు అని అనడంతో ఏమో మావయ్య నాకు అదే అర్థం కావట్లేదంటే వెళ్ళరా వెళ్ళి తలుపు కొట్టు అని చెప్పడంతో వెళ్ళి శ్రీనుబాబా అని తలుపు కొడుతూ ఉంటాడు బిట్టు. ఇక ఎంతకీ రాకపోవడంతో అరే మొత్తానికి వాడు ఆది కోసం పెళ్లిలోంచి పారిపోయినట్టున్నాడు, ఇక నాకు ఈ గెటప్తో పని లేదు పదరా అని చెప్పి వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరో పక్కన పద్మ పార్వతి ఇద్దరు కలిసి శ్రీను కోసం వాష్రూమ్ దగ్గరికి వచ్చి తలుపులు కొట్టడంతో శ్రీను రాకపోవడంతో ఇక లేరని చెప్పి కన్ఫర్మ్ చేసుకుంటారు. ఎతుకుతూ ఉంటారు శ్రీను కోసం. ఇక అలా వెతికి వెతికి శ్రీను కనిపించకపోవడంతో మళ్ళీ పందిరి దగ్గరికి వస్తారు. ఇక పార్వతి మాత్రం వదిన మొత్తానికి శ్రీను పీటల మీద నుంచి పారిపోయాడు అని చెప్పడంతో పక్కనే ఉన్న జానకి లేదు అలా అనొద్దు, శ్రీను అలా చెయ్యడు, నాకు రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాడు అని చెప్పడంతో పార్వతి మాత్రం మాట వేస్తే అలా ఎలా పీటల మించి పారిపోతాడు వదినా అని అడుగుతూ ఉంటుంది. వీళ్ళు మాత్రం షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న సుందరమ్మ మాత్రం ఏడుస్తూ ఏ రామా నీ మీద ఏ పాపిష్టికలు పడ్డాయో ఏంటో, నిన్న చూస్తేనేమో ఒక సంబంధం చెడిపోయింది, ఈ రోజు చూస్తే పీటల మీద పెళ్లి ఆగిపోయింది అని బాధపడుతూ ఉంటే పక్కనే ఉన్న జానకి మాత్రం అత్తయ్య శ్రీనుని అలా మీరు అనొద్దు, శ్రీను అలాంటి వాడు కాదు అంటే అవునమ్మా అని రఘురాం కూడా అంటూ ఉంటారు. సీనయ్య వచ్చేస్తాడు అని వీళ్ళు నమ్మకంగా చెప్తూ ఉంటారు. మరోపక్కన శ్రీనుని కిడ్నాప్ చేసి ఆదిత్య వాళ్ళ దగ్గరికి కారులో తీసుకువచ్చేస్తారు. ఇక శ్రీనుని తీసుకురావడంతో వాళ్ళ మొహాన్ని నీళ్లు కొట్టండి అని చెప్పడంతో నేను కొడతా అని ఆదిత్య లేచి శ్రీను మొహం పైన నీళ్లు జల్లుతూ ఉంటాడు. ఒక్కసారిగా శ్రీనుకి మెలకు వస్తుంది. షాక్ అయి చూస్తూ ఏంటి ఆద్య ఎక్కడున్నావు నువ్వు అని అడుగుతుంటే పక్కనే ఉన్న ప్రభాస్ మాత్రం నీ లవర్తో ఆదిత్యకి పెళ్లి జరుగుతుందిరా అని అంటుంటే ఇక నువ్వెలా ఇక్కడికి వచ్చావని ఆలోచిస్తున్నావా అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక శ్రీను షాక్ అయి చూస్తూ ఉంటే అదిగో ఆద్య కోరుకుందనే నేను ఇక్కడికి తీసుకొచ్చాను తెలుసా అని చెప్పడంతో ఇక శ్రీను షాక్ అవుతూ ఏంటి ఆది కోరిక ఇది అంటే ఎస్ అంటాడు ఇక ఆదిత్య. ఇక శ్రీను మాత్రం ఏయ్ ఆద్య నీకు బుద్ధుందా, ఈ వెధవలందరినీ అడ్డం పెట్టుకుని ఇంత పెద్ద పని చేస్తావు నువ్వు అని అనడంతో ఇక ఆద్య వెంటనే పైకి లేచి, నేనేమీ బుద్ధి లేని పని చేయలేదు, ఇదిగో మంచి పని చేయడం కోసమే ఈ వెధవల్ని అడ్డం పెట్టుకుని ఇలా చేశాను అని చెప్పడంతో ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయి పైకి లేచి చూస్తూ ఉంటాడు. ఇక శ్రీను మాత్రం ఈ వెధవను నువ్వు పెళ్లి చేసుకోవడం కరెక్టేనా అని అడగడంతో ఆద్య పైకి లేచి, ఈ వెధవని నేను పెళ్లి చేసుకోవడం ఏంటి, ఒక పక్కన రామలక్ష్మి పెళ్లి ఆపుదామని చెప్పి శౌర్య సార్ని తీసుకుని వెళ్తూ ఉంటే ఇదిగో ఈ వెధవ నాకు మధ్యలో అడ్డొచ్చి నన్ను కిడ్నాప్ చేసి ఇక్కడ తీసుకొచ్చి నన్ను బలవంతంగా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు, అందుకే నిన్ను ఇలా పిలిపించాను అంటే ఇక శ్రీను మాత్రం అక్కడ గనక పెళ్ళి ఆగితే మావయ్య వాళ్ళ పరువు పోతుందని నీకు ముందే నేను అర్థమయ్యేలా చెప్పాను కదా అంటే ఇక ఆద్య మాత్రం అయ్యో శ్రీను పరువు సంగతి పక్కన పెట్టు, ఎప్పటికైనా రామలక్ష్మికి శౌర్య సార్తో పెళ్లి జరుగుతుంది, వాళ్ళు పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఇంకా అందరూ హ్యాపీగా ఉంటారు అని ఆద్య చెప్తుంటే ఇక వెంటనే ఆదిత్య కోపం వచ్చి, ఏంటి ఆద్య ఇంత మోసం చేసావా నువ్వు అంటే నీలాంటి వెదలకి ఇలా మోసం చేయడమే కరెక్ట్ అంటుంది ఆద్య. శ్రీను పద వెళ్దాం అని చెప్పి ఆద్య శ్రీనుతో అంటుంటే ఇక ఆదిత్య వాళ్ళ నాన్న మాత్రం, ఏయ్ ఎక్కడికి వెళ్తావు, నువ్వు చేసిన పనికి అక్కడ మీ పెద్దనాన్న వాళ్ళు వెధవలు అయి ఉంటే ఇక్కడ మేం వెధవలు అవుతాం అనుకుంటున్నావా, లేదు ఈ సీనుగాడు వెధవవుతాడు, మమ్మల్ని నువ్వు ఇలా ఫూల్ చేసినందుకు నువ్వు లైఫ్ లాంగ్ ఫీల్ అయ్యేలాగా నేను చేస్తాను, అరే ఆదిత్య తాళి కట్టరా అని చెప్పి కింద నుంచి తాళిబొట్టుని తీసి ఆదిత్య చేతికిస్తాడు వాళ్ళ నాన్న. ఇక ఆదిత్య ఆద్య మెడలో తాళి కట్టడానికి రెడీ అవుతూ ఉంటాడు.